Bible ప్రకారంగా ఏ నామంలో బాప్తిసం తీసుకోవాలి? ఈ విషయాన్ని చాలా లోతుగా పరిశీలిద్దాం దేవుని వాక్యంతో. ఫస్ట్ పాయింట్, యేసయ్య స్వయంగా తన నోటితో చెప్పినటువంటి ఆజ్ఞ. మత్తయి సువార్త 28వ అధ్యాయం 19వ వచనం. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామము యొక్కయు నామములోనికి వారికి బాప్తిసం ఇచ్చుచు. ఇక్కడ దేవుడు చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నాడు, తండ్రి యొక్కయు కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామంలోనికి బాప్తిసం ఇవ్వమని. చాలా మంది ఈ వచనాన్ని చూసి కాబట్టి దీంట్లోనే బాప్తిసం ఇవ్వాలని ఒక గుంపు చెప్పింది. కానీ ఇదే స్థిరంగా తీసుకోవాలా? ఇంకా చాలా వచనాలు ఉన్నాయి. ఇది కేవలం యేసుక్రీస్తు ఒక మాట చెప్పాడు, చాలా స్పష్టంగా చెప్పాడు, అది ఆజ్ఞపూర్వకంగా ఉంది. అయితే అపోస్తులలో మనం చూస్తే చాలా మంది యేసుక్రీస్తు నామంలో బాప్తిసం ఇచ్చినట్టు మనం చూస్తూ ఉంటాం చాలా సందర్భాల్లో. అయితే ఈ రెండిట్లో ఏ నామంలో బాప్తిసం అవ్వాలి అనే దాన్ని ఈ రోజు ఇంకా లోతుగా పరిశీలిద్దాం. వీడియోని చివరి వరకు చూడండి. పాయింట్ నెంబర్ 2, అపోస్తులు ఇచ్చినటువంటి బాప్తిసం యేసుక్రీస్తు నామంలో బాప్తిసం ఇచ్చారు. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 38వ వచనం. పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసము పొందుడు అని, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరము పొందుదురు అని చాలా స్పష్టంగా చెప్తున్నాడు. ఈ వచనంలో మనం చూస్తే మీరు యేసు నామంలో బాప్తిసం పొందండి, అప్పుడు మీకు పరిశుద్ధాత్మ అనే వరం అనుగ్రహించబడిద్ది అని చెప్తూ ఉన్నాడు. ఈ పేతురు కాదు, ఇంకా చాలా మంది అపోస్తులు కూడా ఈ నామంలో బాప్తిసం ఇచ్చారు. చూద్దాం. అపోస్తుల కార్యం 8వ అధ్యాయం 16వ వచనం. అంతకు ముందు వారిలో ఎవని మీద ఆయన దిగి ఉండలేదు, వారు ప్రభువైన యేసు నామమున బాప్తిసము మాత్రమే పొంది ఉండిరి. అప్పుడు పేతురు యోహానును వారి మీద చేతులుంచగా వారు పరిశుద్ధాత్మను పొందితిరి. ఇక్కడ ఖచ్చితంగా చెప్తున్నాడు, పరిశుద్ధాత్మ పొందాలి అంటే యేసుక్రీస్తు నామంలో బాప్తిసం జరగాలి అనేది మనం ముందు వచనాల్లో చూస్తాం. ఇక్కడ చూస్తే ఇంతకు ముందు వాళ్ళ మీదకి, ఆ సందర్భంలో ఉన్న వాళ్ళ మీదకి పరిశుద్ధాత్మ ఎప్పుడు దిగి రాలేదు. అయితే ఎప్పుడైతే వీళ్ళు చేతులుంచారో బాప్తిసం జరగక ముందు వాళ్ళ మీదకి పరిశుద్ధాత్మ వచ్చింది. అంటే పరిశుద్ధాత్మ చేతుల నుంచి అపోస్తుల అభిషేకాన్ని బట్టి వచ్చిన సందర్భాన్ని మనం చూసాం. ఇంకా మనం చూసుకున్నట్లయితే అపోస్తుల కార్యములు 10వ అధ్యాయం 18వ వచనంలో చాలా స్పష్టంగా ఉంటుంది. అపోస్తుల కార్యం 10వ అధ్యాయం 48వ వచనంలో ఇంకా చాలా స్పష్టంగా ఉంటుంది. యేసుక్రీస్తు నామమందు వారు బాప్తిసము పొందవలెనని ఆజ్ఞాపించెను. ఇక్కడ అపోస్తులు ఏం చెప్తున్నారంటే యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందాలని ఆజ్ఞాపించారు అంట. ఇక్కడ అపోస్తులు కూడా చాలా ఖండితంగా ఆజ్ఞాపిస్తున్నారు యేసుక్రీస్తు నామంలో బాప్తిసం పొందాలి అని. నేను కేవలం నా సొంత మాటలు చెప్పట్లేదు, లేఖనాల్లో ఉన్న మాటలు చెప్తున్నాను. కాబట్టి మీరు లేఖనాలు పరిశీలించండి, లేఖనాల ప్రకారం మనం ముందుకు వెళదాం. అదే అపోస్తుల కార్యం 19వ అధ్యాయం 5వ వచనంలో మనం చూసినట్లయితే, వారు ఆ మాట విని ప్రభువైన యేసు నామమున బాప్తిసం పొందిరి. ఇక్కడ మనం చూస్తే అపోస్తుల తర్వాత ఆ సువార్త విన్నవాళ్ళు కూడా యేసు నామమున మారు మనసు పొంది బాప్తిసం పొందారని చాలా స్పష్టంగా చెప్తుంది. ఇంకా మనం చాలా వచనాలు ఉన్నాయి, ఇవన్నీ చూసుకుందాం. మీరు కూడా నాతో కలిసి ఈ మాటలు వినటమే కాకుండా Bible దగ్గర పెట్టుకొని పరిశీలించండి. మనం చూసినట్లయితే అపోస్తులు కూడా ప్రతి సందర్భంలో యేసునామాన్నే ఉపయోగించి బాప్తిసం ఇచ్చారు. మరి యేసు ఆజ్ఞ ఒకటి, అపోస్తుల ఆచరణ ఒకటి ఎందుకు ఉంది ఇలాగా?
దానికి Bible మొత్తం చెప్పే సమాధానం ఇలా ఉంది. అదేంటి అంటే తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామం యేసునామం. అంటే యేసునామం అంటే తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామం, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామం అంటే యేసునామం. అంటే ఈ రెండిట్లో భేదాలు విడదీయడానికి లేదు, కలపడానికి లేదు. యేసునామం అన్నా తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామం అన్నా రెండు ఒక్కటే. కొంతమంది ఇందుట్లో తీసుకోకూడదని చెప్తారు, కొంతమంది ఇందుట్లోనే తీసుకోవాలని చెప్తారు. అలా కాదు, ఈ రెండు నామాల్లో ఏ నామాన్నైనా తీసుకోవచ్చు. అది యేసుక్రీస్తు ఆజ్ఞ ఇచ్చారు. ఇది అపోస్తలులు దాన్ని గమనించి తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామము లోనికి బాప్తిసం ఇచ్చుచు అని చెప్పారు. అపోస్తులు ఆ నామం ఏమని గమనించారు? యేసు నామం అని గమనించారు. ఆ యేసు నామంలోనికి వీళ్ళు బాప్తిసం ఇచ్చారు. ఇంకా మనం పరిశీలిద్దాం. పాయింట్ నెంబర్ 1, తండ్రి నామం యేసు ప్రకటించాడు. యోహాను సువార్త 4వ అధ్యాయం, యోహాను సువార్త 5వ అధ్యాయం 43వ వచనం మనం పరిశీలిస్తే, నేను నా తండ్రి నామమున వచ్చి ఉన్నాను. ఇక్కడ చాలా స్పష్టంగా చెప్తున్నాడు. యేసుక్రీస్తు ఎవరి పేరు మీద వచ్చాడు? తండ్రి నామం అంటే యెహోవా, యెహోవా నామంలో వచ్చాడు. అంటే దేవుణ్ణి ఆయన్ని చూడాలి అంటే ఎవరు చూడలేదు. మొట్టమొదటిసారిగా మానవుడిగా ఈ భూ వాతావరణం మీద అడుగు పెట్టినటువంటి దేవుడు మానవుడిగా అడుగు పెట్టాడు. యేసునామం అంటే తండ్రి నామం, తండ్రి పేరే కుమారుడిది. ఇంతకీ పరిశుద్ధాత్మ నామము అంటే యేసు పంపిన ఆత్మ. యోహాను సువార్త 14వ అధ్యాయం 26వ వచనం. ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ లేక ఉత్తరవాది. ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. యేసుక్రీస్తు నామమున పరిశుద్ధాత్మ వచ్చింది. తండ్రి నామం కుమారుడిది, కుమారుడి నామం పరిశుద్ధాత్మది. అంటే ముగ్గురు ఒక్క దేవుణ్ణి రిప్రజెంట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ మీకు చెప్పాలి అంటే ఇక్కడ తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామము అంటే యేసునామం, యేసునామం అంటే తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామం. ఈ రెండిట్లో దేంట్లోనైనా తీసుకోవచ్చు. కాకపోతే చరిత్రలో ఏం జరిగింది అంటే యేసునామాన్ని ఉపయోగించడం పక్కన పెట్టినటువంటి కెథోలిక్స్. ఈ కెథోలిక్స్ లో కూడా ఇప్పటికీ తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో బాప్తిసాలు జరుగుతున్నాయి. మంచిదే, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామం అన్న యేసుక్రీస్తు నామమే. ఈ రెండిట్లో కూడా తీసుకోవచ్చు బాప్తిసం. అంతేగాని ఏదైనా ఒక దాంట్లోనే తీసుకోవాలి అనే ఒక నియమాన్ని పెట్టడం, లేదంటే అది తప్పు లేకపోతే ఇది తప్పు కాదని చెప్పడం తప్పు. తండ్రి కుమార పరిశుద్ధాత్మ అంటే యేసుక్రీస్తు, యేసుక్రీస్తు అంటే తండ్రి కుమార పరిశుద్ధాత్మ, ఆయన దేవుడు అని Bible స్పష్టంగా చెప్తుంది. తండ్రి నామమున వచ్చింది యేసుక్రీస్తు, యేసుక్రీస్తు నామమున వచ్చింది పరిశుద్ధాత్మ. కాబట్టి మనం లేఖనాన్ని చాలా స్పష్టంగా పరిశీలిద్దాం. ఇప్పుడు మీరంతా చూశారు కదా, మీకు అర్థమైన దాన్ని కామెంట్ చేయండి. మిగతా లోతులకి మనం వెళదాం. కాబట్టి మూడు నామాలు ఒక నామంలోనే నెరవై ఆ నామం యేసుక్రీస్తు. అందుకే అపోస్తలులు కూడా ఇలా అర్థం చేసుకున్నారు. మత్తయి సువార్త 28:19వ వచనంలో ఉన్న నామం యేసునామం. మీరు గ్రీకు ప్రతుల్లోకి వెళ్తే గ్రీకు లిటరేచర్ ఏం చెప్తుందంటే ఈ నామం ఒకే నామం, అంటే ఆ నామం ఏది? యేసునామం. అపోస్తలులు కూడా దీన్ని ఆచరించారు, యేసునామంలో బాప్తిసాన్ని ఇవ్వటం. అయితే మీ అందరికీ ఒక చిన్న ప్రశ్న, యేసుక్రీస్తు ఏ నామంలో బాప్తిసం తీసుకున్నాడు? తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో తీసుకున్నాడా? మరి ఏ నామంలో బాప్తిసం తీసుకున్నాడు? కామెంట్ చేయండి. అంతేకాదు అపోస్తలులు ఏ నామంలో బాప్తిసం తీసుకున్నారు? కామెంట్ చేయండి. ఇంతకీ తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామం లేదు యేసునామం, ఈ రెండు ఎలా ఒక్కటే అవుతాయి? తండ్రి కుమార పరిశుద్ధాత్మ ఇవన్నీ యేసుక్రీస్తే. కాబట్టి యేసుక్రీస్తు నామంలో బాప్తిసం తీసుకోవాలి. రెండవది, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో తప్పు అని చెప్పకూడదు. తండ్రి కుమార నామంలో బాప్తిసం తీసుకున్న, యేసు నామంలో బాప్తిసం తీసుకున్న రెండు ఒక్కటే. అది ఆజ్ఞ ఇచ్చాడు. నామం అంటే ఇక్కడ పేరు లేదు కానీ సారం ఉంది, ఆ ఎసెన్స్ ఉంది. మా పాపాల కోసం యేసుక్రీస్తు చనిపోయాడనే ఈ నీళ్ళలో దిగే వ్యక్తి బాప్తిసం తీసుకుంటాడు. ఇచ్చే వ్యక్తి కూడా మీ పాపాల కోసం యేసుక్రీస్తు చనిపోయాడు నువ్వు నమ్మావు కాబట్టి నీకు బాప్తిసం ఇస్తున్నాను, ఆయన ఇచ్చిన అధికారంలో తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో ఇస్తారు. ఇక్కడ ఏంటంటే యేసు నామంలో బాప్తిసం ఇస్తున్నాను, ఆ పేరు తొలగించారు, కానీ సారం ఒకటే, భావన ఒకటే. రెండవది, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పాత నిబంధనలో తండ్రి మోషే వచ్చి దేవుణ్ణి అడుగుతాడు, నీ పేరేంటి అని అడిగినప్పుడు నేను ఉన్నవాడను అనువాడను అనే పేరు చెప్తాడు. తర్వాత యెహోవా అనే పేరు పెట్టబడింది. మనం చూస్తే ఇలాగే కొంతమంది ఏంటంటే ఇది తప్పు అది తప్పు కాదని చెప్తూ ఉంటారు. సో ఇట్లా మీరు ఎవరు జడ్జిమెంట్ చేయమాకండి. Bible నిర్ధారించింది ఏంటంటే తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో ఇవ్వమన్నాడు. ఆ నామమే యేసుక్రీస్తు నామం. కాబట్టి యేసుక్రీస్తు నామంలో ఇవ్వాలి. రెండోది, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో చెల్లదు అని మాత్రం మీరు అనమాకండి. ఒకవేళ ఇప్పుడు Bible తెలుసుకుంటే యేసుక్రీస్తు నామంలో ఇవ్వండి, తండ్రి కుమార నామంలో ఇచ్చినా కానీ పర్వాలేదు. ఈ రెండు సారం ఒక్కటే, వీటిని వేరు చేయడానికి లేదు. Bible చెప్పింది, అపోస్తులకు అర్థమైంది యేసునామం, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామం అంటే ఏంటంటే యేసునామం.